హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారా అనుకుంటున్నాను. ఈరోజు మండే, సండే రోజు ఆల్మోస్ట్ సాయంత్రం 4:30కి పడుకొని మండే పొద్దున్న 4:45కి లేచాను. సాటర్డే రోజు కూడా ఆఫీస్కి వెళ్ళానని చెప్పాను కదా, లేట్గా వచ్చాను అనమాట. ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను. లాస్ట్ వీక్ 2 డేస్ హాలిడేస్ వచ్చింది కదా, సో ఈ వీక్ కంటిన్యూస్గా పని చేయాల్సి వచ్చిందనమాట. అందుకని చెప్పేసి ఆఫీస్ నుంచి రావడానికి కూడా లేట్ అవుతుంది, మంత్ ఎండ్ ఒకటి కదా. సో ఇంకా పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే వాకింగ్కి వచ్చాను. వాకింగ్ అయితే స్కిప్ చేయొద్దు అని డిసైడ్ అయ్యానండి. ఈ మధ్యన సాయంత్రం కుదరట్లేదు వాకింగ్ చేయడానికి. సో పొద్దున్నప్పుడే మ్యాక్సిమం ఎంత అయితే అంత చేస్తున్నాను. 5500 నుంచి 6000 స్టెప్స్ అవుతున్నాయి అంతే అనమాట. ఆఫీస్లో ఒకటే చోట కూర్చుని ఉంటున్నాను కాబట్టి కొంచెం పాదాలు కూడా నీళ్లు పడుతున్నట్టు అలా అనిపిస్తుంది. అందుకు ఒక కొంత కంపల్సరిగా పొద్దున్నే వాకింగ్కి వెళ్ళాలి అని అయితే డిసైడ్ అయ్యాను. యాక్చువల్గా సాటర్డే రోజు కొన్ని క్లిప్పింగ్స్ తీసుకున్నాను, కానీ నాకు అవి ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి అవ్వలేదు. సాటర్డే రోజు సాయంత్రం నేను వచ్చాను కదా ఇంటికి, అప్పుడు ఫ్లిప్కార్ట్ నుంచి గ్రాసరీస్ వచ్చినాయి అనమాట. చెప్పుల స్టాండ్లో పెట్టమని చెప్పి చెప్పాను వాళ్ళకి. చెప్పుల స్టాండ్లో పెట్టారు, కానీ వాళ్ళు గోధుమ పిండి ప్యాకెట్ తెప్పించాను. ఆ ప్యాకెట్ అయితే చిరిగిపోయింది, అలాగే పెట్టేశారనమాట. ఫస్ట్ టైం బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయింది.
శనివారం నాడు నేను ఆఫీస్కి వెళ్ళాను. అయితే వీళ్ళు వచ్చారు, చూసారా, చెప్పుల స్టాండ్లో పెట్టారా బాబు అంటే ఫస్ట్ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నాది ఫ్లిప్కార్ట్. ఈ ప్యాకెట్ చిరిగిపోయింది, చిరిగిపోయినా కానీ వాళ్ళు అసలు పట్టించుకోలేదు. అదే కంప్లైంట్ చేశా. ఎంత దారుణం అంటే ఇలా పెట్టేసి వెళ్ళిపోయారు. ఆ పిండంతా అదంతా పడిపోయింది. ఇది గోధుమ పిండి ప్యాకెట్ అన్నమాట. అసలు ఇవన్నీ తీయాలంటే గోధుమ పిండి ఎక్కడ మళ్ళీ బయటపడిపోతుందో అని చెప్పి నాకు అసలు నిన్న నిద్రే నిద్ర. ఇంకా ఈరోజు మండే అన్నమాట. సో జస్ట్ ఇది బ్యాడ్ ఎక్స్పీరియన్స్ చూపిద్దామని ఇది తీస్తున్నా.
వాకింగ్ నుంచి వచ్చేసిన తర్వాత ఇంకా పనమ్మాయి 6:30కి వస్తుంది కదా, ఈ లోపల నేను ఈరోజు తను వచ్చే లోపలే వంట చేసేద్దామని అనుకున్నాను. చాలా ఈజీగా అయిపోయే కూర ఏమైనా ఉంది అని అంటే అది టమాటా కూర ఒక్కటే కదండి. కొన్నే ఉల్లిపాయలు ఉన్నాయి, ఏంటో సంతకు కూడా వెళ్ళట్లేదు ఈ మధ్యన. సో టమాటా కూర వండేసి అన్నం వండేద్దాము, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, తను వచ్చేసరికి అయిపోతుంది, మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయేసరికి వంట కూడా అయిపోతుంది అని అనుకున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్గా ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి కుక్కర్లో పెట్టేస్తున్నా. యాక్చువల్గా కుక్కర్లో పెడుతుంటుంటే అన్నం చాలా బాగుంటుంది, ఇంకా కుక్కరే ప్రిఫర్ చేస్తున్నాను ఈ మధ్యకాలంలో. మ్యాక్సిమం వేరే గిన్నెలో చాలా తక్కువ వండుతున్నాను అనమాట, చాలా అంటే చాలా తక్కువ వండుతున్నాను. కుక్కర్లో అయితే మంచిగా వస్తుందన్నమాట. సో ఇంకా కుక్కర్ పెట్టేశాను. తర్వాత చెప్పాను కదా టమాటా కూర వండేసాను అని చెప్పి. యాక్చువల్గా ఆకుకూర అది ఉంది కానీ నాకు కట్ చేయడానికి అంత టైం లేదు, ఇంకా నాకు ఒళ్ళొంగదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఈజీగా అయిపోతుందని మనకి టమాటా కూర వండేసాను అనమాట. ఈ మధ్యన ఏమవుతుందంటే ప్రతిరోజు నా బాక్స్ నూనె కారిపోతుంది అనమాట. సో ఈరోజు ఆఫీస్లో డిసైడ్ అయ్యాను ఏంటి అని అంటే, నేను కూడా గ్లాస్ లంచ్ బాక్సెస్ ఉంటాయి కదా గ్లాస్వి, డిమార్ట్లో దొరుకుతాయి కదా, అవి తీసుకుందామని అనుకుంటున్నాను. అది కూడా సడన్గా ఆఫీస్లో కారిపోయింది కదా ఈ లంచ్ బ్యాగ్లో, అది అప్పుడు అనుకున్నాను అనమాట నేను కూడా గ్లాస్ది తీసుకోవాలి అని చెప్పి. సో నెక్స్ట్ టైం తప్పకుండా డిమార్ట్కి వెళ్ళి ఫస్ట్ దానికోసమన్నా వెళ్తాను, మేబీ ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ కమింగ్ మంత్లో. ఇగో మొక్కలు అయితే ఇలా ఉన్నాయండి. రోసెస్ చిన్నగా పువ్వులు పూసినాయి కానీ చాలా బ్రైట్ ఎల్లోలో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి రాధా మనోహరము, చిగుర్లు వస్తున్నాయి, పువ్వులు పూయక 2 ఏళ్ళు అయినట్టుంది. ఇది చాలా తక్కువ. ఇది రీపాటింగ్ చెయ్యాలి చెయ్యాలి అని అంటున్నాను కానీ చెయ్యట్లేదు కదా. చిగుర్లు అయితే బాగా వస్తున్నాయి. మొత్తం ఆకులు ఎండిపోయినాయి, చచ్చిపోతుంది అనుకున్నాను కానీ బతికే ఉంది. మంచిగా నీళ్ళు పోస్తే మళ్ళీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. అది యాక్చువల్గా ఇది ట్యాంక్ బండ్ నుంచి తెచ్చాను కదండి ఈ మొక్కని, బాగా పెరుగుతుంది. ఇది వచ్చేసి వాండరింగ్ జియో అంటారు దీన్ని. ఇది నేను లూనావాలా నుంచి తీసుకొని వచ్చాను. నాకు అదంటే భలే ఇష్టము. బ్రైట్ గ్రీన్ అండ్ పర్పుల్ కలర్లో ఉంటాయి, చాలా స్ట్రాంగ్గా పెరుగుతున్నాయి ఇవైతే. వీటికి కూడా నేను బియ్యం నీళ్ళు అలా పోస్తూ ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి అంత స్ట్రాంగ్గా పెరుగుతున్నాయి ఆ మొక్కలు. ఇక్కడైతే ప్రెసెంట్ ఇలా అరేంజ్ చేశాను, కానీ దీన్ని మార్చేస్తాను త్వరలో. నాకు ఏం చేయాలి అనే ఐడియా కొంచెం ఆలోచించుకొని ఆలోచించుకొని మార్చేస్తూ ఉంటాను. తర్వాత తర్వాత చూపిస్తాలేండి. లంచ్ బాక్స్ అన్నం పెట్టేసుకున్నాను, ఒక పక్కన కూర ఉడుకుతుంది, మొత్తం అంతా అయిపోయింది. పాల ప్యాకెట్ తెచ్చాను కదా బయట నుంచి. బేసిక్గా పాలు తెచ్చి చెప్పుల స్టాండ్ మీద పెడతారు ప్యాకెట్స్. ఇవి గేదె పాలు అనమాట. ఇవి నేను కడిగి ఈ ప్యాకెట్ని ఫ్రిడ్జ్లో పెడతాను. ఎందుకో నాకు కరోనా అప్పటి నుంచి ఇంకా ఎక్కువ అయిపోయింది ఇలా కడగడాలు, తుడుచుకోవడాలు, బయటే పెట్టి కొంచెం సేపు తర్వాత తీసుకుని రావడాలు, ఇలాంటివన్నీ ఎక్కువైపోయినాయి అనమాట. ఇంకొక పక్కన అవన్నీ నడుస్తున్నాయి. ఇక్కడైతే ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఎవ్రీ ఆల్టర్నేట్ డే శనగపిండి పెట్టుకుందామని డిసైడ్ అయ్యాను నా ముఖానికి. ఎందుకంటే బాగా వేసవి కాలంలో కూడా డ్రైగా అయిపోయి ముఖము పగిలటం ఎవరికైనా ఉందా? నాకుందండి. అసలు ఈ పగలడాలు ఏంటో కానీ ఎంత భయంకరం అంటే అంత భయంకరం. నీళ్ళు కూడా బాగానే తాగుతున్నాను, అయినా కానీ పగిలిపోతుంది ముఖము. శనగపిండి, పసుపు, పెరుగు ఈ మూడు వేసుకుని అప్లై చేస్తున్నా. పెరుగు చాలా మంచిది అని విన్నాను. జుట్టుకు కూడా పెరుగు రాసుకుంటాను నేను. ఆ మధ్యకాలంలో రాసుకునేదాన్ని, కానీ ఇప్పుడు అసలే హెయిర్ కేరే తీసుకోవట్లేదు నేనైతే. జుట్టు కట్ చేయించుకుందామని డిసైడ్ అయ్యాను. అది కూడా మే ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ కన్ఫామ్గా చేపించుకుంటాను. ఇంగో ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుంటున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా ఇప్పుడు తలస్నానం చేయాలి కాబట్టి అప్లై చేసేస్తున్నా ఫేస్ ప్యాక్. ఇంకా ఇప్పటి నుంచి ప్రతిసారి ఎప్పుడైతే తలస్నానం చేయాలి అని అనుకుంటానో అప్పుడు ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుందామని అనుకుంటున్నా. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాను.
హలో అండి, యాక్చువల్గా 10:30 అయిపోయింది టైమ్. అయితే కొరియర్ వచ్చింది మీషో నుంచి. నేను ఇప్పుడే వచ్చి స్నానం చేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను. అసలు ఈ మధ్యన వీడియోస్ కూడా తీయడానికి టైం సరిపోవట్లేదు. సో మీషో నుంచి డ్రెస్ ఆర్డర్ చేశాను. ఈ కలర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా, వైలెట్. ఎలా ఉంటుందా ఏంటి అనేది చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఒకటి ఆర్డర్ చేశాను, అది రిటర్న్ కూడా పెట్టేశాను. అది చాలా టైట్గా ఉంది, ప్యాంట్ టైట్గా ఉంది, టాప్ మంచిగా ఉంది. ఇంకా అందుకే రిటర్న్ పెట్టేసా. ఇది వరకట్లా ఉంచుకోవద్దు అని డిసైడ్ అయ్యాను అనమాట. సో రిటర్న్ పెట్టేశాను. సో ఇది ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తా, మీరు కూడా చూసేయండి.
ఈ టాప్ నాకు కొరియర్ వచ్చినప్పుడు ఒక ఆవిడ కాల్ చేశారు, పద్మావతి అని వచ్చింది నాకు కాల్ ట్రూ కాలర్లో. ఎవరబ్బా, Females నాకు బేసిక్గా కాల్ చేయరు, కస్టమర్స్ తప్ప. ఎవరబ్బా అని ఎత్తితే మేడం కొరియర్ వచ్చింది అన్నారు. మీరు ఎవరు మాట్లాడేది అన్నా అంటే మేడం కొరియర్ వచ్చింది అంది ఆవిడ. ఓ మీరు మీషో నుంచా అంటే అవును మేడం అనింది. నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసండి. ఎందుకంటే కొరియర్ ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు కొరియర్ సర్వీస్ అనేది నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అబ్బా I'm so appreciated you, మంచి పని చేస్తున్నారు, మీ కాళ్ళ మీద మీరు నిలబడుతున్నారు అని అంటే ఆవిడ చాలా thanks madam అని చెప్పి OTP అవన్నీ అడిగి వెళ్ళిపోతున్నాను మేడం అని చెప్పి వెళ్ళిపోయింది అనమాట. నాకైతే ఎంత బాగా అనిపించిందంటే అంత బాగా అనిపించింది. ఎనీవేస్ ఇది టాప్, అరే సేమ్ సేమ్ ఉంటుంది నాకు తెలిసి. ఇది బాటమ్. యాక్చువల్గా ఇక్కడ టైట్ అయింది, అందుకనే రిటర్న్ పెట్టేశా. బాగుంది ఇది, కాకపోతే మెటీరియల్ కూడా బాగుంది. కాకపోతే ఇది టాప్ ఇలా ఉంటుంది, ఇక్కడ స్లిట్ వస్తుంది, ఇక్కడ ఇవన్నీ బటన్స్ వస్తాయి అన్నమాట. వెనకాల కిందకి పైన ముందర కొంచెం పైకి ఉంటుంది, అంబ్రెల్లా లాగా ఉంటుంది చూడండి, ఇలా ఇలా ఉంటది అనమాట. బాగుంది, కాకపోతే ప్యాంట్ టైట్ అవుతుందేమో అని అంతే.
సేమ్ సైజ్ నాకు తెలిసి ఇలా ఉంటుంది అనమాట. చూద్దాం, బాగుంటే ఉంచుకుందాం, లేకపోతే రిటర్న్ ఇచ్చేద్దాం. మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇది ప్యాంట్ సేమ్ ఈ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కదా. టైం 11:30 అయింది చూసారా. Time to go to bed. తలుపులు వేసేసాను, ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఇల్లంతా చిందరవందరగా ఉంది. ఆ గిన్నెలు సర్దాలి, ఇవి సర్దాలి, ఇక్కడ బట్టలు ఉన్నాయి, ఈ బట్టలు మడత పెట్టాలి. అమ్మో బట్టలు ఉతకాలి, బట్టలు ఉతికినవి ఉన్నాయి, ఆరేయాలి. నా వల్ల కాదు, పడుకోవాలి. ఇంకా రేపైతే ఈ చిందరవందర ఇంటిని ఎలా చేశాను, ఏం చేశాను అనేది రేపు చెప్తాను. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తా. చాలా అంటే చాలా నిద్ర వచ్చేస్తుంది. ఇంకొక వీడియోలో కలుస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.